మలయాళ సూపర్ స్టార్ నటుడు Ajith కుమార్ కన్నుమూశారు. అతడి వయసు 54 ఏళ్ళు. 10 రోజుల క్రితం అనారోగ్యంతో హాస్పిటల్లో ఆయన అడ్మిట్ అయ్యాడు. నేడు తుదిశ్వాస విడిచాడు. 3 దశాబ్దాల పాటు మలయాళం సినీ ఇండస్ట్రీలో ఆయన కొనసాగారు. 500కు పైగా సినిమాల్లో నటించారు. మలయాళం, తమిళ్, హిందీ సినిమాల్లో కూడా Ajith నటించారు. పద్మరాజన్ దర్శకత్వంలో 1984లో వచ్చిన హిట్ మూవీ పరాను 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 ద్వారా ఆయన తన సినీ కెరీర్ను ప్రారంభించారు. మలయాళంలో విలన్ రోల్ అంటూ డైరెక్టర్స్కు ముందుగా గుర్తొచ్చేది అజితే. 1987లో Ajith విలన్గా నటించిన ఇరుపతం నూత్తాండు పెద్ద హిట్ అయ్యింది. అప్పటి నుండి ఆయన విలన్ పాత్రలకు ఫస్ట్ చాయిస్గా మారిపోయాడు. Ajith అంత్యక్రియలు కొల్లాంలో జరగనున్నాయి. పలువురు సినీ ప్రముఖులు ఆయన మృతి పట్ల సంతాపం ప్రకటించారు. పోయిన ప్రాణాన్ని ఎలాగూ తీసుకురాలేము, అందుకే ఆయన ఆత్మ ఎక్కడున్నా శాంతించాలని కోరుకుందాం. మీరు కూడా అలానే కోరుకుంటే RIP రిప్ అని మీ సంతాపాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.